మరి మీ పిల్లలకి పైసలు ఇస్తాం, మాతో వస్తావా? మరి మీ పిల్లలకి పైసలు ఇస్తాం, మాతో వస్తావా?
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
మంచి జాబ్లో పెట్టిస్తాం,
ఎందుకు మేడం? ఎందుకు మేడం?
జాబ్లో పెట్టిస్తాం మంచిగా. మాది కంపెనీ ఉంది, పెద్ద కంపెనీ, అందులో జాబ్లో పెట్టిస్తాం.
వద్దు మేడం, మా భార్య పిల్లలు ఉన్నారు మేడం, మా భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళే.
ఆహా, పైసలు పంపిద్దాం నెల నెలకి, నేను పంపిస్తా పైసలు వాళ్ళకి.
వద్దు మేడం.
కాకపోతే ఇంకా మీరు వాళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు.
అరే వద్దు మేడం,
పైసలు వద్దా?
వద్దు మేడం.
అయితే మాది అది ఉంది, కన్స్ట్రక్షన్ అయింది ఒక 15 ఫ్లోర్ల బిల్డింగ్. అయితే మామూలుగా బిల్డింగ్ ఓపెనింగ్ ఏం చేస్తారు, మేకలను బలిస్తారు కదా, ఒక 5-6 మేకలని.
అవును మేడం. అవు.
అయితే మా దాని వాస్తు బాగాలేదంట. వాస్తు బాగాలేనందుకు బలి మనుషులను కోరుతుందంట, బలి మనుషులను కోరుతుందంట.
మరి మేడం, మరి మేడం,
బలి మనుషులను కోరుతుందంట. ఇంకా ఎవరినన్నా తీసుకెళ్లాలని చూస్తున్నా నేను.
అరే వద్దు మేడం, నేను ముసలోని మేడం, నాకు భార్య పిల్లలు ఉన్నారు,
నేను మిమ్మల్ని తీసుకుపోతాను చెప్పినా ఇప్పుడు, నేను మిమ్మల్ని తీసుకుపోతాను చెప్పినా ఇప్పుడు,
వాళ్ళు ఎవరు చూసుకుంటారు మేడం? మా భార్య పిల్లలు ఎవరు చూసుకుంటారు?
నేను ఇప్పుడు మిమ్మల్ని తీసుకుపోతాను చెప్పలే కదా. ఎందుకంత మిమ్మల్ని ఏం తీసుకుపోను, నాకు ఎవరైనా మనుషులు ఉంటే చెప్పండి.
వద్దు మేడం, నేను రాను మేడం, నేను రాను మేడం.
మీరు కాదు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి.
అక్కడ ఉంటే గడ్డ మీద ఎవరైనా ఉంటే చెప్తాను మేడం.
మీకు ఎంత ఏజ్ ఉంటుంది?
మాకు 78 అవును మేడం.
78 ఉన్నాయా? 78 ఏళ్ళు ఉన్నాయా మీకు? 78 ఏళ్ళు ఉన్నాయి. ఇంకేం చేస్తారు మరి మీరు? ఉండండి, మీ పిల్లలకి పైసలు పంపిస్తాం మేము.
అరే వద్దు మేడం, నన్ను ఇక్కడే దింపేయండి, నేను వెళ్ళిపోతాను మేడం.
కాదు
నన్ను ఇక్కడే దింపేయండి, నేను వెళ్ళిపోతాను మేడం.
కాదు, ఇప్పుడు 78 ఏళ్ళు ఉన్నాయి, మీ పిల్లలకి ఏం చేస్తారు?
అరే మా పిల్లలు, మా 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 భార్య పిల్లల్ని నేనంటే చాలా గౌరవిస్తారు మేడం. అవు, వాళ్ళు నేను నన్ను చూడకపోతే 5 నిమిషాలు కూడా ఉండరు. అవు, చాలా ప్రాణం మా పిల్లలకు నా మీద.
కాదు, ఇప్పుడు మీరేం లేదు, రండి వాళ్ళకి పైసలు. మీరు ఉండి బతుకుండి కూడా మీ పిల్లలకి ఇంకేం చేయలేరు కదా ఇప్పుడు.
అరే వద్దు మేడం, వద్దు మేడం, కారాపండి, వద్దు మేడం, వద్దు మేడం, కారాపండి, నేను దిగిపోతాను.
అరే చేయలేరు కదా ఇప్పుడు. అరే ఈ మగ ఆడనే మాది కన్స్ట్రక్షన్, ఆ బిల్డింగ్ ఉందా
అరే వద్దు మేడం, అరే వద్దు, అరే వద్దు, దింపండి, దింపండి మేడం, నేను ఇక్కడే దిగిపోతా మేడం.
ఆడ కనిపిస్తుంది కదా అదే బిల్డింగ్. నేను చెప్పేది మొత్తం వినండి. మీ ఇంటికి పైసలు పంపిస్తాము, ఒక 5-6 లక్షలు పంపిస్తాము,
వద్దు వద్దు మేడం, వద్దు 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 వద్దు, ఇక్కడ సైడ్ ఆపండి, నేను దిగిపోతాను మేడం.
ఒక 5-6 లక్షలు పైసలు పంపిస్తాము.
వద్దు మేడం, వద్దు మేడం, సైడ్ ఆపండి, నేను నీకు దిగిపోతా ఇక్కడే.
ఆపండి మేడం, ఆపండి.
ఆపేది ఏం లేదు, విను.
నేను
ఆగాగు నువ్వు. అవన్ మీరు
అద్దాలు పగలు కొడతా,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అద్దాలు పగలు కొడతా.
భయపెట్టి ఒక నిమిషం, ఏం దుంకుతారు?
నేను దుమ్కేస్తాను మళ్ళా. అద్దం పగలు కొడతా మేడం.
అరే ఆగు జర ఆగు, నేను చెప్పేది.
అద్దం పగలు కొడతా. నేను దిగిపోతా. దింపండి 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 దింపండి. నేను దిగిపోతాను.
ఒక నిమిషం ఆగు. ఏం నాటకాలు ఆడుతున్నా? ఇంజక్షన్ వేసి తీసుకుపోతా, మత్తు ఇంజక్షన్ ఇచ్చి.
అరే నేను దింపు మేడం.
ఆగు, మత్తు ఇంజక్షన్ ఇచ్చి తీసుకుపోతా, ఆగు.
పగలు కొడతా, అద్దాలు పగలు కొడతా నేను, అద్దాలు పగలు కొడతా, పగలు కొడతా నేను, అద్దాలు పగలు కొడతా, అద్దాలు పగలు కొడతా మళ్ళా.
ఏయ్ ఏయ్ ఆగు ఆగు విను,
నా కోపం వచ్చిందంటే అద్దం పగలు కొడతా మళ్ళా. నా కోపం వచ్చిందంటే అద్దం పగలు కొడతా మళ్ళా.
కొంచెం ఆగు.
ఆగును, వదిలే. దింపు దింపు కారు దింపు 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 కారు దింపు. నేను అద్దాలు మొత్తం పగలు కొడతా, మొత్తం విరిగిపోతాయి.
ఏయ్ ఆగు జర, ఆగాగు.
ఇదిగో అద్దం పగలు కొడతా మళ్ళా.
ఉట్టిదేదంతా ఉట్టిది, ఆగు.
వద్దు వద్దు.
అరే ఏం నువ్వు?
ఇగో పగలు కొడతా మళ్ళా, ఇగో పగలు కొడతా మళ్ళా.
అరే ఆగు,
అద్దం పగలు కొడతా దింపి.
ఇదంత ఉట్టిదే, ఇదంత ఉట్టిదే.
అద్దం పగలు కొడతా నేను మళ్ళా.
వీడియో తీస్తున్నా, వీడియో. ఇదంత ఉట్టిదే, ఉట్టిదే ఇదంతా. ఆగు,
అద్దం పగలు కొడతా మేడం, అద్దం పగలు కొడతా మేడం,
ఓ నాయనా, ఏంది ఇది?
దింపుతా దింపుతావు దింపుతావు దింపు.
అద్దం పగలు కొడతా దింపి.
నేను ఒకటి చెప్తే విను, ఆ ఉట్టిది ఇదంతా వీడియోలు చేస్తుంటాం మేము. దించుతా నేను, ఏడ దించాలి చెప్పు.
నన్ను ఎక్కడ తీసుకొచ్చావో అక్కడ దింపే మేడం, నన్ను ఎక్కడ తీసుకొచ్చావో అక్కడ దింపే మేడం, ఎక్కడ తీసుకొచ్చావో అక్కడ దింపే.
దింపుతా దింపుతా, నువ్వు ఓర్రాకి ఇంకా టెన్షన్ అవ్వకు, కొంచెం ఆగు. ఉట్టిది ఇదంతా మేము కార్లో వీడియోలు చేస్తుంటాము, అర్థమైందా?
నేను అద్దం పగలు కొడతా, నేను అద్దం పగలు కొడతా.
అర్థమైందా? దించుతా ఆగు, ఉట్టిదే ఇదంతా, ఇదంతా ఉట్టిదే, టెన్షన్ పడకు, ఓకేనా?
ఓ మళ్ళా
వీడియో తీస్తుంటాం మేము కార్లో, అంటే తెలియని వాళ్ళ కార్లో ఎక్కితే. ఇప్పుడు నేను నిజంగా నీ పని చేసి ఉంటే, నేను తీసుకుపోయింటే చెప్పు, ఉట్టిదే ఇదంతా. ఇప్పుడు నిజంగా నేను నా కారు ఎక్కినావు, లిఫ్ట్ ఇస్తే ఊరుకో వచ్చి ఎక్కినావు, నేను నిజంగా మత్తు ఇంజక్షన్ ఇచ్చి నేను తీసుకోపోతే ఏం చేస్తావు? ఇంకోసారి ఎక్కుతావా నన్ను కార్లు?
ఎక్కడ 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 మేడం?
ఎవరు కార్లు ఎక్కొద్దు.
సరే మేడం, ఎవరు కారు ఎక్కుంది మేడం,
సర్లే తీసుకెళ్ళిపో.
హాయ్ చెప్పండి మా ఛానల్కి.
ఎవరు కారు ఎక్కు. Thanks thanks, చాలా thanks.
ఎవరు కార్లు ఎక్కొద్దు ఇంకోసారి.
సరే మేడం, ఎక్కండి మేడం, ఎక్కండి మేడం.
ఎక్కుతావా? తాగినావా?
తాగలేదు మేడం, లేదు మేడం.
తాగినావా? మరి ఎందుకు ఎక్కినావు కారు?
ఏదో మీరు లిఫ్ట్ ఇస్తారని ఎక్కినా మేడం, ఏదో మీరు లిఫ్ట్ ఇస్తారని ఎక్కినా మేడం. ఏదో లిఫ్ట్ ఇస్తారు నడుచుకొని పోతున్నాను కదా అని.
అంటే ఆ పైసలు మిగిలించుకొని తాగుదామనా?
అవును మేడం, అవును మేడం,
పైసలు ఛార్జ్ పైసలు మిగిలించుకొని తాగుదామనే.
మేడం మేడం దింపేయండి మేడం, నాకు భార్య పిల్లలు ఉన్నారు మేడం.
దింపుతా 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 దింపుతా.
మేడం, ఆ భార్య పిల్లల్ని నేను చూసుకోవాలి మేడం.
మరి మా బిల్డింగ్కి బలి ఎవరిని ఇవ్వాలి?
ఎవరినైనా వేరే వాళ్ళని చూసుకోండి మేడం, వేరే వాళ్ళని ఎవరినైనా చూసుకోండి మేడం. నేను ముసలోడిని, ముసలోడిని.
ముసలోలే కావాలంట.
వద్దు మేడం, నన్ను అక్కడ దింపేయండి మేడం, నేను వెళ్ళిపోతాను మేడం.
లేదు, ముసలోలే కావాలంట.
వద్దు మేడం, నేను రాను మేడం. నేను అద్దం మొత్తం పగులు మళ్ళా, నేను అద్దం మొత్తం పగులు మళ్ళా.
అరే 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 ఆగు,
అవు, అంత అద్దం మొత్తం పగులుతా, మొత్తం కారు పగలు కొడతా మళ్ళా నేను. అవు
ఆగు, చెప్పేది నువ్వు. నేను మాట్లాడుతుంటే ఎందుకు అట్లా చేస్తున్నావు?
అవు, నాకు భయం.
పుట్టిదే అని చెప్పినా కదా,
అవు,
పుట్టిదే అని చెప్పినా కదా. మరి ఎవరైనా చూస్తావా? నీ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఎవరైనా చూస్తాను మేడం, ఎవరైనా ఎక్కిస్తాను, కారు ఎక్కిస్తాను మేడం.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా బాగా నీలాగా తాగేటోళ్ళు ఉన్నారా ఎవరన్నా?
ఉన్నారు మేడం, ఉన్నారు మేడం, చాలా మంది ఉన్నారు.
మీ బ్యాచ్,
ఉన్నారు, అక్కడ ఎక్కిస్తాను పద మేడం. ఉన్నారు ఉన్నారు, ఉన్నారు.
మీ బ్యాచ్లో ఎవరన్నా ఉన్నారా? మరి ఎక్కిపిస్తావా వాళ్ళు నా కార్లకి?
ఎక్కిస్తాను మేడం.
పంపించాలి మరి ఎవరినైనా.
పంపిస్తాను మేడం, పంపిస్తాను.
ఎంతమందిని పంపిస్తావు?
ఇంకా ఇద్దరు ఉన్నారు మేడం, ఇంకా ఇద్దరు ఉన్నారు మేడం.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇద్దరున్నారా? మీ ఫ్రెండ్స్ తాగి ఎక్కడ తాగుతున్నారు?
అక్కడ తాగుతారు వాళ్ళు.
నువ్వు కూడా అన్నీ తాగుతావా?
అవు, ఓ క్వార్టరు, ఓ క్వార్టరు.
రోజు ఎంత తాగుతావు? సరిపోతుందా?
అవు,
ఒక్క కోట సరిపోతుందా?
ఓ క్వార్టర్ తాగుతా, తగడ మళ్ళీ పైసలు ఉంటే ఇంక సగం తాగుతా, మళ్ళీ పైసలు ఉంటే ఇంక సగం తాగుతా.
అసలుడే గాని మహానుభావుడు.
అంతేనా?
అవు, నీళ్ళు కలుపుకుంటా, నేను నీళ్ళే కలుపుకుంటా మేడం.
నీళ్ళు కలుపుకుంటావా? ఏం కలుపుకుంటావు అందులో? నీళ్ళ ఇంకేమన్నా కలుపుతావా? డైరెక్ట్ తాగుతావా?
అవు, నీళ్ళు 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 నీళ్ళు.
డైరెక్ట్ తాగుతావా? పచ్చి పచ్చి నీళ్ళు కలుపుతావా?
అవు,
మరి ఏమన్నా తాగుతావా? ఇప్పియాలా?
వద్దు వద్దు మేడం, వద్దు వద్దు మేడం, వద్దు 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 మేడం, నన్ను అక్కడ దింపేయండి మేడం.
ఫుల్ బాటిల్ ఇప్పియాలా? మరి నాకు ఎవరైనా ఎక్కిస్తే ఫుల్ బాటిల్ ఇప్పిస్తా.
ఎక్కిస్తా ఎక్కిస్తా ఎక్కిస్తా, ఆడ ఎక్కిస్తాను మేడం.
నాకు ఎక్కిస్తే నీకు ఫుల్ బాటిల్ ఇప్పిస్తా. రోజు ఎంత తాగొచ్చు?
అవు, ఇద్దరున్నారు ఎక్కిస్తాను మేడం, ఇద్దరున్నారు ఎక్కిస్తాను మేడం.
ఇద్దరంటే 2 ఫుల్ బాటిల్ ఇప్పిస్తా మరి.
సరే మేడం, ఎక్కిస్తాను మేడం,
ఎక్కియకపోతే?
ఎక్కిస్తా ఎక్కిస్తా. ఇక్కడే ఇద్దరు ఉన్నారు మేడం, ఇద్దరిని ఎక్కిస్తా,
ఎక్కియకపోతే మాట నాకు ఎక్కిస్తాను.
ఎక్కిస్తా ఎక్కిస్తా ఎక్కిస్తాను మేడం, ఇద్దరిని ఎక్కిస్తాను మేడం, ఎక్కిస్తాను మేడం, ఇద్దరిని ఎక్కిస్తాను మేడం.
ఇద్దరిని ఎక్కిస్తావా? ఇద్దరిని ఎక్కిస్తావా?
ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్పనమ్మా.
నీకు కూడా మాటిస్తున్నాలే, నీకు కూడా మాటిస్తున్నాలే.
సరే మేడం, సరే మేడం.
ఇది నా మాట, నా మాటే శాసనం. వాళ్ళిద్దరిని ఎక్కియు నీకు.
ఎక్కిస్తాం మేడం, ఎక్కిస్తాం. ఇద్దరు ఉన్నారు మేడం. అవు,
నాకు నువ్వే కావాలి, నాకు నువ్వే కావాలి.
అరే నన్ను వదిలే మేడం, మా భార్య పిల్లలు.
నువ్వే మంచిగా ముసలోని లేకున్నావు, మంచిగా నిన్నే వేసేస్తాము.
అరే నన్ను వదిలే మేడం, నా భార్య పిల్లలకు ఎవరు చూసుకుంటారు మేడం?
మరి వాళ్ళకు కూడా భార్య పిల్లలు ఉన్నారుగా.
వాళ్ళకు ఉంటేనే వాళ్ళు, వాళ్ళకు ఉంటేనే వాళ్ళు.
మేడం నన్ను వదిలేయండి మేడం, అక్కడే దింపేయండి మేడం, లేకపోతే నేను మొత్తం పగులు కొడతా కారు అంట. లేకపోతే నేను మొత్తం పగులు కొడతా కారు అంట. కారు అంట.
దింపుతా అంటున్నా కదా, ఊకే కారు వల్ల కొడతా అంటావు, ఊకే కారు వల్ల కొడతా అంటావు.
మరి నన్ను దింపేయండి మేడం, అక్కడే దింపేయండి.
మరి ఎక్కేయాలి చూడు మరి నువ్వు.
ఎక్కిస్తాను మేడం, ఇద్దరిని ఎక్కిస్తా, ఇద్దరిని ఎక్కిస్తా, ఇద్దరిని.
ఏమన్నా ఉందా? కోటర్ ఉందా?
ఏమీ లేవు మేడం.
జబ్బులు ఏమన్నా పెట్టుకున్నావా?
లేవు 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 మేడం.
తాగుతావా? ఇప్పేయాలి ఇప్పుడు.
వద్దు వద్దు
మందు షాప్ ఏడు చెప్పి ఇప్పిస్తా.
వద్దు వద్దు, అక్కడే ఇద్దరిని ఎక్కిస్తాను రా మేడం, ఇద్దరిని ఎక్కిస్తాను రా మేడం.
ఎక్కిస్తావా?
ఇద్దరిని ఎక్కిస్తాను.